హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరల సమాచారం, ఏసీ మిర్చి మార్కెట్ ధరలు. ముందుగా డేట్ చూద్దామండి. కొంతమంది రైతులు మార్కెట్ ఎప్పుడు ఒకేలాగా ఉంటుంది కాబట్టి పాత వీడియోలు చూస్తున్నారు, మార్కెట్ తగ్గిందా లేదనేది కూడా అర్థం కావట్లేదు. ఈరోజు అయితే జూలై మూడు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు బుధవారం. సరుకులైతే ఎనభై వేలు పైగా అటు బయట ఊర్ల నుంచి కానీ ఇటు మార్కెట్కి గుంటూరు మిర్చి చుట్టుపక్కల ఏసీ నుంచి వచ్చినాయి కానీ ఎనభై వేలు పైగా అయితే అమ్మకాలకైతే పెడుతున్నారు. ఈరోజు సేల్స్ ఎలాగుంది, మార్కెట్ ధరలు ఎలాగున్నాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సేల్స్ అయితే బాగుందండి, సేల్స్ ఖరీదులు బాగున్నాయి, అమ్మకాలు బాగా జరుగుతున్నాయి, కొంటున్నారు. మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ధరలు చూసే ముందు ఎప్పట్లాగా లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అప్డేటు ఇచ్చినప్పుడు నోటిఫికేషన్ వస్తుందండి. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు తేజ కాంచి మొదలు పెడదామండి. తేజ మార్కెట్ అయితే పన్నెండు వేలు కానించి పదిహేను వేలు మీడియం మీడియం బెస్ట్లు పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు కానించి పద్దెనిమిది వేలు దాకా బెస్ట్లు, పద్దెనిమిది నుంచి పద్దెనిమిది ఐదు, పంతొమ్మిది. ఎక్కడన్నా సూపర్ క్వాలిటీ అయితే రెండు రూపాయలు జరిగిందండి. మర్చుల టయానికి ఏమైంది అనేది మళ్ళీ మీకు రిప్లై ఇస్తాను. పంతొమ్మిది వేల రెండు వందలు జరిగింది మార్కెట్లో, అది కొంచెం కొంచెం అటు ఇటుగా అనేది ఉంది. పంతొమ్మిది వేల రెండు వందలు అయితే జరిగింది. ఇండివిజువల్ మార్కెట్ అయితే పంతొమ్మిది వేలు అనుకోవటమేనండి. ఎక్కడన్నా ఒకలాట అరలాట అది మనం గ్యాదర్ చేయకూడదు. మామూలు జరిగే మార్కెట్ చెప్పుకోవాలా, పంతొమ్మిది వేలు అనుకోవాలా. ఒక రెండు రూపాయలు, ఒక రూపాయి రెండు రూపాయలు సహజంగా గుంటూరు మిర్చి మార్కెట్ వచ్చేసరికి ఒకలాట అరలాట జరుగుతుంటాయి. ఇంకా three thirty four super ten ఈ మిర్చి రకానికి సంబంధించి అటు మీడియం మీడియం బెస్ట్లు పన్నెండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయండి. మీడియం మీడియం బెస్ట్లు పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు దాకా సూపర్ టెన్ క్వాలిటీలు జరుగుతున్నాయి. సేల్స్ బాగుంది. కాకపోతే మార్కెట్లో అరవై నలభై, అరవై అంటే బిఎఫ్ రకాల మార్కెట్లో బిఎఫ్ రకాలు కానీ మీడియం మీడియం బెస్ట్లు కానీ మార్కెట్లో అరవై సిక్స్టీ పర్సెంట్ అరవై పర్సెంట్ కనపడుతున్నాయి. నలభై పర్సెంట్ మీడియం మీడియం బెస్ట్ కానీ బెస్ట్లు కానీ డీలక్స్ కానీ ఈ సంవత్సరాన్ని రైతు సోదరులు గమనించండి. అరవై పర్సెంట్ బిఎఫ్లు మీడియం మీడియం బెస్ట్ క్వాలిటీలు, ఫార్టీ పర్సెంట్ నలభై శాతం ఈ సంవత్సరాన్ని మీడియం మీడియం బెస్ట్లు బెస్ట్లు డీలక్స్ కనబడుతున్నాయి. తర్వాత రకాలు బంగారం బుల్లెట్.
మీడియం మీడియం బెస్ట్ క్వాలిటీలు పన్నెండు నుంచి పద్నాలుగు మీడియం మీడియం బెస్ట్ జరిగితే, బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు దాకా జరుగుతాయి. డీలక్స్ అయితే పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు అండి. ఏదైనా సూపర్ క్వాలిటీ బుల్లెటు బద్దె టైపు బాగుండి సైజు ఉంటే కనుక ఈ పిక్కల టైపు కాకుండా పదహారు వేలు కానీ బంగారం కానీ జరుగుతున్నాయి. పదిహేను వేల ఐదు వందల పైన, పదహారు వేలు లోపు. తర్వాతంగా రోమి టూ సిక్స్ షార్కులు ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయండి. ఈ చూసుకుంటే మార్కెట్ మీడియం మీడియం బెస్ట్ క్వాలిటీలు ఇవి వచ్చేసి పదమూడు వేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు జరిగితే, పదిహేను నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదిహేడు డీలక్స్లు జరుగుతున్నాయండి. షార్క్ కానీ రోమియో టూ సిక్స్ కానీ. షార్క్ కొంచెం కత్తు సన్న కత్తు బాగుంటే కనుక ఒక రెండు వందలు అటు ఇటుగా జరుగుతుంది. టోటల్గా నాకు ఈరోజు అయితే సేల్స్ బాగుందండి. తర్వాత ఆర్మూరు ఆర్మూరు కానీ ఈ మిగతా రకాలు సింజెంటా బ్యాడిగి కానీ మీడియం మీడియం బెస్ట్ క్వాలిటీలు పదివేలు కానించి పన్నెండు వేలు దాకా మీడియం మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్లు, పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు సూపర్ క్వాలిటీ సూపర్ డీలక్స్లు పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. ఒక విధంగా చెప్పాలంటే అటు బిఎఫ్ రకాలు మీడియం మీడియం బెస్ట్ రకాలు ఎనిమిది వేలు కానించి, బిఎఫ్ అంటే పోయిన సంవత్సరం కొంచెం తలపర తగులుతుంటాయి, లైట్ రంగులు షేడ్ మారిద్ది. అటు మీడియం మీడియం బెస్ట్ రకాలు లాస్ట్ కోతలు పెట్టిన ఎనిమిది వేలు కానించి పదకొండు వేలు దాకా జరుగుతున్నాయండి క్వాలిటీని బట్టి, అన్ని మిర్చి రకాలకు సంబంధించి. ఈ తర్వాత రకాలు వచ్చేసి టూ సెవెంటీ త్రీ కుబేరా. ఈ టూ సెవెంటీ త్రీ కుబేరా విషయానికి వస్తే మీడియం మీడియం బెస్ట్ పన్నెండు నుంచి పదమూడు, పదమూడు వేల ఐదు వందలు, బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు, డీలక్స్లు పదిహేను, two seventy three super quality అయితే పదిహేను వేల ఐదు వందలు. ఏదన్నా ఎక్సార్డినర్లు బ్రహ్మాండంగా ఫస్ట్ కోతల ఫిబ్రవరి మార్చి నెలలో పెట్టినాయి అంటే కొంచెం రేటు మారే అవకాశాలు ఉంటాయండి. తర్వాత రకాలు ఈ క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా అటు పదివేలు కాంచి పదమూడు వేలు, ఏదన్నా సంఘం కానీ క్లాసిక్ కానీ టూ సిక్స్ ఫోర్ ఇవన్నీ కూడా పదమూడు వేల రెండు వందలు అట్లా అట్లా జరుగుతున్నాయి క్వాలిటీల ప్రకారంగా. నా తర్వాత రకాలు వచ్చి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అనుకున్నంత సేల్స్ లేదు కానీ కాకపోతే క్వాలిటీలు అయితే కొంచెం పదమూడు పద్నాలుగు వేలు అంటే మీడియం మీడియం బెస్ట్. ఇవి పన్నెండు వేలు కానించి పదిహేను వేలు పదిహేను వేల ఎనిమిది వందల దాకా జరుగుతున్నాయి త్రీ డబల్ ఫైవ్. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే పెద్దగా సేల్స్ అనిపించలేదండి నాకు ఈరోజు మాత్రం. టూ జీరో ఫోర్ త్రీ అటు పన్నెండు వేలు కానించి మొదలుకొని పదిహేను వేలు ఎక్కువగా జరుగుతున్నాయి డీలక్స్ అయితే. సూపర్ అయితే ఇంకొక పైన.
ఇంకా తర్వాత రకాలు వచ్చి సీడ్ రకాలు. ఇంకా డీడీ డీడీ అయితే మార్కెట్లో డీడీలకు సంబంధించి బిఎఫ్ రకాలు అంటే పోయిన సంవత్సరం రకాలు కనపడుతున్నాయండి. అవి కూడా పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు లోపు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో కనపడలేదు. ఒకవేళ ఉంటే కనుక పద్నాలుగు, టాప్ అయితే పదిహేను వేలు దాకా జరిగే అవకాశం ఉంది. ఎక్కువగా అయితే నాకు కనపడిన వరకు అయితే పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు క్వాలిటీలు కనపడ్డాయి. డీలక్స్లు అయితే మార్కెట్లో కనపడలేదు. డీడీ త్రీ ఫోర్ వన్ అయితే మాత్రం సేల్స్ పరంగా బాగుంది, క్వాలిటీ ఉంటే సేల్స్ ఉందండి. మార్కెట్ కనుక చూసుకున్నట్టయితే పన్ పదమూడు వేలు, పద్నాలుగు, పదిహేను మీడియం మీడియం బెస్ట్లు, పదమూడు వేలు కాంచి పది పద్నాలుగు వేలు కాంచి పదిహేను, పదహారు దాకా బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల వందలు, పదిహేడు వేలు డీలక్స్లు అండి. త్రీ ఫోర్ వన్ భద్రాచలం అయితే పదహారు వేలు కాంచి జరుగుతున్నాయి. దేశవాళీ త్రీ ఫోర్ వన్ అయితే పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి. భద్రాచలం కూడా ఎక్కడన్నా సైజు కార్పెట్ కలర్ అంటే ముదురు కలర్ ఉంటే కనుక డిమాండ్ సేల్స్ బాగుంది, పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయండి, కొంటున్నారు కూడా. తర్వాత ఇంకా నెంబర్ ఫైవ్ కూడా ఇదే పరిస్థితి, కార్పెట్ కలర్ ఉండి సైజు ఉండి డబల్ పట్టి ఉంటే కనుక అటు పదమూడు వేలు కాంచి మొదలుకొని పదిహేడు వేలు దాకా జరుగుతున్నాయి నెంబర్ ఫైవ్. ఎల్లో మిర్చి అండి, ఎల్లో మిర్చి వచ్చి గోల్డ్ ఉంది. ఎల్లో మిర్చి మంచి క్వాలిటీ ఉన్న మిర్చి కనపడతలేదు మార్కెట్లో. అవి కూడా అటు పన్నెండు వేలు, పదమూడు వేలు కానించి ఎక్కువగా పదిహేను, పదహారు అంటే బెస్ట్ వరకు. డీలక్స్ అయితే ఆ పైన జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇవ్వండి ఎరుపు రకాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా తాళ్ళు చూసుకుంటే మంచి త్రీ థర్టీ ఫోర్ రంగు తాళ్ళు అయితే ఎనిమిది వేల పైన జరుగుతున్నాయి. మిగతా సీడ్ తాళ్ళు కానీ త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు ఒక రకంగా మాదిరిగా ఉంటే ఆరు వేలు, ఐదు వేలు, ఆరు వేలు కానించి ఎనిమిది వేలు అయితే, తేజ తాళ్ళు మాత్రం అటు ఎనిమిది వేలు కానించి పదివేలు కొన్ని తాలు అంటే రంగు తక్కువ తాలు అవి ఉంటే పదివేలు కానించి పదకొండు వేలు. ఏదైనా క్వాలిటీ ప్రకారంగా మంచి కలగలుపులు అంటే టూ ఇన్ వన్ అటు ఎరుప తాళ్ళు అన్నట్టుగా ఉంటే పదకొండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో అయితే ఉన్నాయండి. ఇవ్వండి ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా జరిగినాయి. టోటల్గా మార్కెట్ చూసుకుంటే సేల్స్ బాగుందండి, సరుకులు బాగానే పెట్టారు. కాకపోతే బిఎఫ్ రకాలు ఎక్కువగా ఉన్నాయి, మీడియం మీడియం బెస్ట్లు దాని దగ్గర ధర దాని జరుగుతున్నాయి. కాకపోతే రేట్లు తక్కువ, క్వాలిటీ ఉన్న మిర్చి క్వాలిటీ ఉన్న ఇది. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.